సంతతి కాబట్టి వాళ్ళు ఆ విధంగా వెళ్ళనీయరు. వాళ్ళది ఒక దైవం వంశవృక్షం. వాళ్ళ యొక్క సంస్థానం ఎలా నడుస్తుంది? బాబాలు ఎలా ముందుకు తీసుకెళ్తారు? మనం మనుషులం కాబట్టి, మనము మనుషులం కాబట్టి ఇవన్నీ కోరికలు ఉంటాయి మనకి. కానీ వాళ్ళకి అలా ఉండదు. ఈ జ్ఞాన సంస్కారాన్ని, ఈ ఆధ్యాత్మిక క్షేత్రాన్ని ఎవరు నడిపించాలని బాబాకు ముందే తన సంతతిని, దైవీ సంతతిని. అందుకని బాబా పొందింది మనకి ఏమి ఇచ్చింది, మనకు శక్తి జాగృతి అయింది, మన కుటుంబానికి వినియోగించుకుంటున్నాం శక్తి జాగృతి. అవునా కదా? ధ్యానం చేస్తున్నాము, కుటుంబం మంచిగా కావాలి, మన పిల్లలు మంచిగా కావాలి, దానికోసమే మనం ఖర్చు చేస్తున్నాం శక్తిని. బాబా కార్యాలకు సేవ కట్ అన్నాడు బాబా, ఇది రాసి పెట్టింది ఉన్నది, అందుకని చెప్తున్నా, నేను కాదు ఇప్పుడు అనేది, బాబాయ్ మళ్ళీ తీస్తున్నా ఇక్కడ. ఎందుకు? మీరు నేను ఇచ్చిన జ్ఞానాన్ని, శక్తిని మీ కుటుంబం కోసమే ఖర్చు పెట్టుకుంటున్నారు, మీరు డెవలప్ కావడానికే పెట్టుకుంటున్నారు. కానీ గురువుది పంచడానికి, గురువుది ప్రచారం చేయడానికి మీరు ఉపయోగిస్తలేరు. మీరు సగం అటు ఉపయోగించుకోండి, సగం దీనికి ఉపయోగించండి, ఖర్చు చేయండి. సమయం సగం అంటే సమయాన్ని దీనికి కేటాయించుకోండి. ఇది మనతోటి వస్తుంది, వేరేలా పోదు కదా. మనం సంపాదించుకున్నది మనకే ఉంటుంది. దీనికి దేనికి ఖర్చు పెట్టాలి సమయాన్ని మనము ఇక్కడ సర్వీనం బాబా గారికి, బాబా ఇది పొందితే బాబాకు అప్పుడు సంతోషం, బాబా నా బిడ్డలు ఇది వింటున్నారు, అది గురువుకు సంతోషం. ఇప్పుడు అదే మళ్ళీ బాహ్యేంద్రియ నిగ్రహము, మన బయట ఇంద్రియాలను నిగ్రహించుకోవాలి. సంపాదించి దేని ఎట్లా ఎందుకు నిగ్రహించుకోవాలి? ఇది కావాలి, అది కావాలి, ఇది కోరుడు, అది కోరుడు, దాన్ని కంట్రోల్ చేసుకో, నిగ్రహం కావాలి. ఆరవది జ్ఞానయజ్ఞం. జ్ఞానయజ్ఞం వాళ్ళు ఏం చేసిండ్రు? జ్ఞానయజ్ఞం చేసిండ్రు, బాహ్యేంద్రియాలను నిగ్రహించారు. మహాత్ములు ఏం చేసిండ్రు? దైవీ సంపద పొందిన వాళ్ళు దైవీ శక్తి సంపన్నులు. మహాత్ములు దైవీ శక్తి సంపన్నులు. దైవ సంపద పొందిన వాళ్ళు బాహ్యేంద్రియ నిగ్రహం కలిగి ఉంటారు, దేనికి ఎటువైపు వెళ్ళనీయరు. శక్తి దానం చేస్తారు, జ్ఞానదానం చేస్తారు, ఎప్పుడు జ్ఞాన చర్చలో ఉంటారు. జ్ఞాన యజ్ఞం చేసిండ్రు బాబా, జ్ఞానయజ్ఞం మొత్తం. అందుకనే నేను మరణికి మరణించదు అన్నారు బాబా. సూర్య చంద్రులు ఉన్నంత వరకు నా జ్ఞానం నిలుస్తుంది. అది జ్ఞాన.
వేద శాస్త్రాల అధ్యయనం. ఎనిమిది తపస్సు. తపస్సు అంటే ధ్యానం కూడా, తప ఆత్మచింతన లేకపోతే ధ్యానం. తొమ్మిది కపటం లేకుండుట. కపటం బాగా డేంజర్, మనిషిని క్యాన్సర్ లాగా తొలిచి పురుగు పోయింది ఈ కపటం. మనిషిని మొత్తం లోపల ఏం చేసేస్తుంది. ఏ పది ఏ ప్రాణికి నీ బాధ కలగ చేయకుండుట పదవది. ఏ ప్రాణిని హింసించకు, మాటలతో కానీ నీ చేతులతో కానీ దేనితో. ఇప్పుడు ఇవన్నీ ఎవరి మహాత్ములే దైవ సంపద, మనే కావు. మన ఇంట్లో ఏ ఒక్కటి ఉన్నదో మనమే ఆలోచించుకోవాలా? మహాత్ములే ఈ దైవ సంపద. అహింస, అహింస పరమో ధర్మం. హింస బుద్ధుడు కూడా అదే చెప్తున్నాడు, అహింస మార్గం. పరమాత్మను ఆశ్రయించటం. పదకొండు పరమాత్మ పదవి పొందిండు. సద్గురు, పరమాత్మ, పరమహంస వాళ్ళకు పదవి అన్నట్టు, బిరుదు అన్నట్టు. బిరుదు మహాత్మ బిరుదు వాళ్ళకు. పన్నెండు కోపం లేకుండా. మనకేది లేకుండా మనుషులు మామూలుగా కోపం వస్తుంది, కానీ మహాత్ములకు కోపం వస్తుంది రాదని కాదు, మన చెడు కర్మల మీద కోపం వస్తుంది, మనుషులు చేసే కర్మల మీద కోపం వస్తుంది. మన కర్మలు మనకు తెలిసి ఉంటాయి, ఇది మంచిగా చెడా. మనం వెళ్తామనుకో, ఒక్కొక్కసారి బాబా మంచి ఆశీర్వాదం ఇస్తాడు, మంచి నవ్వుతూ మాట్లాడుతుంది. ఒక్కొక్కసారి ఒకళ్ళు వస్తే ధర్మం లేస్తుంటే కోపం వస్తుంది. ఎందుకనేది ఎవరికి అర్థం కాదు. మళ్ళీ చెప్తుండే బాబా, కూల్ అయినాక శాంతి అయినాక నేను మిమ్మల్ని కాదు కోపంగా చెల్లించేది, మీ కర్మలు నాకు కనిపిస్తున్నాయి కాబట్టి ఆ కర్మలను తిడుతున్నాను. కర్మలు ఎలా? దీనికి ఉదాహరణ సాయిబాబా. మహాత్ములు ఎలా తిడతారో తెలుసా? మనకు సాయిబాబా దగ్గరికి ఒకరు ఆయన ఏంటి పేరు పేరు పాము పుట్టిందని ఒకరిని తీసుకుని వస్తారు. అక్కడ అక్కడ ఉంటారు, దిగు సాయిబాబా పైన ఉంటాడు ఇట్లా. వాళ్ళు అక్కడికి ఇట్లా మెట్లు ఎక్కుతా ఉన్నారు. వాళ్ళ బాధ వాళ్ళకు ఉన్నది, పాము పుట్టింది బాబా దగ్గర పోయింది చచ్చిపోతాడు మళ్ళీ బతికిస్తాడు వాళ్ళనే వాళ్ళ కాకి.
खाना पिना एकदम स्वर्गाला गेला. याला म्हणतात विज्ञान. हे वरी लिहून आहे.
याला म्हणतात विज्ञान. आपण आता स्वर्गाला गेला हा माणूस. आणि मारुती जे म्हणतात तुम्ही फिरत होते, आकाशाने येत होता, जात होता, हे आपण जे आजवर म्हणत आलो ह्या विज्ञानच आहे, हेच विज्ञान आहे. यावर आज माणूस कपड्यापासून, घरापासून, खाण्यापिण्यापासून, गावापासून, रोडापासून स्वच्छ झालं. याला म्हणतात विज्ञान. पण दुसरी गोष्ट राहिली बुडामध्ये, आत्मज्ञान जर म्हणसाल, खरं आत्मज्ञान म्हणसाल तर हे पाय, हे फोटो आहे, हे करायचं आपणाला. आणि मनुष्य जाऊ शकते, ह्या डिग्रीला तुम्ही जाऊ शकता. स्त्री पुरुष पहिले जना मेरा अनुसार ब्रह्मदेव ब्रह्मविष्णूच्या अनुसारानं लेकर केले, हा पदवी आहे भारताची संस्कृती. हे ध्यानच आहे. हे ध्यानातून ईश्वर मनुष्य जाते आणि संसार बंधन तोडा वेगी. ह्या पायानं संसार बंधन तोडलं, जन्म मरण नाही. हे हे विज्ञान आहे. हे वर गेलं आपण, पण आपणाला हे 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 विसरलं. म्हणून देवानं मला आत्मज्ञान, आत्माचं ज्ञान म्हणजे आत्माचं कसं कसं ध्यान ज्ञान झालं मला, ईश्वराचं ज्ञान. हे बा, हा मेला काय अमर, ही ज्योत आहे, माल गळून गेलं पण यामध्ये अखंड राहून जाते. आणि या ज्योतिरूपानं योगी, आता तुम्हाला खरं सांगतो, योग्याचे लक्षण आहे याचे, या रूपानं कोणी जर कोणाचं भाग्य असेल, शंभर कोसावर जरी अशा पुरुषाला हाक मारलं.